అండి, ఇగోండి ఇంకా సీతాఫలాలు అయితే వచ్చేసాయి కదా, సీజనల్ ఫ్రూట్స్ అనమాట. ఎంతమంది కొనడం తినడం స్టార్ట్ చేశారో కామెంట్ చేయండి. అలాగే నేను ఇవి ఎంతకు తీసుకుని ఉంటానో కామెంట్ చేయండి, గెస్ చేయండి. అలాగే ఇవి చూస్తుంటే మా చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చేవన్నమాట. అమ్మా నాన్నలతో పొలంకి వెళ్ళినప్పుడు ఇవి కనిపించేటప్పుడు అమ్మ సీతాఫలం అనేసి మనం అంటుంటే వాళ్ళు ఆ చెట్టుని వంచి తెంపి ఇవ్వడం, నిజంగా అసలు అవి నిజంగా చాలా గుర్తొస్తున్నాయి అనమాట. నిజంగా చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం అనమాట పొలానికి వెళ్ళేటప్పుడు ఇలా కనిపిస్తే అవి నిజంగా అవి ఎంత స్వీట్గా ఉండేవో తెలియదండి. ఆ చెట్టు పండ్లు కదా, చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. ఇవి ఇప్పుడు మాత్రం చెప్పలేము, కొన్ని స్వీట్గా ఉంటున్నాయి, కొన్ని చప్పగా ఉంటున్నాయి. ఇవి నార్మల్ అని అన్నారు, నార్మల్ అన్నారని చెప్పేసి తీసుకుని ఇప్పుడు హైబ్రిడ్ అండ్ నార్మల్ కూడా అదే హైబ్రిడ్ వస్తున్నాయి కదా, ఇవి నార్మల్ పర్లేదు బాగుంటాయి అంటే తీసుకున్నాను అనమాట. ఇవి అయితే ఇగోండి, ఇవైతే ఇప్పుడు మనకి మగ్గ పెట్టాలంటే ఏదో బియ్యం బస్తాలో లేదంటే కొంచెం వేడిగా ఉన్న ప్లేస్లో పెడితే కొంచెం మగ్గిపోతాయి అనమాట. అలాగే ఇవి నేను కాయలు అంటూ తీసుకున్నాను అనమాట. కొంచెం పండిపోతాయి, ఒక టూ త్రీ డేస్లో పండిపోతాయి అలా అలాంటివి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా కాయలు, ఇది ఒక్కటే పండింది, ఇది ఒక్కటే. ఇలాగ అన్నీ ఒక్కసారి మగ్గిపోయే కంటే అలా ఒకటి రెండు మగ్గుతుంటే తినడానికి కూడా బాగుంటుంది. అలాగే మరీ పళ్ళు బాగా అయిపోయినంత వరకు స్వీట్ ఉంటుంది, బట్ కాకపోతే పురుగులు కూడా వస్తాయి, చూసుకుని తినాలన్నమాట. ఇప్పుడున్న ఏంటంటే వీటిపైన కెమికల్స్ అన్నీ వేస్తున్నారు కదా, అవన్నీ కూడా ఇంకా వాటి ప్రభావం మరి ఏంటో తెలియదు కానీ పురుగులు అయితే వస్తున్నాయి. మా చిన్నప్పుడు పురుగులు అంటే అసలు నిజంగా తెలియదు అనమాట, సీతాఫలాల్లో కూడా పురుగులు వస్తాయా అన్న ఇదనమాట. నేను లాస్ట్ ఇయర్ చూశాను సీతాఫలాల్లో పురుగు అనేది. నా ఇన్ని సంవత్సరాలు అయితే నేను పురుగు అనేది చూడలేదు సీతాఫలాల్లో. లాస్ట్ ఇయర్ అయితే చూశాను. అప్పటి నుంచి నాకు ఇవి కొనేసి తినడం కొంచెం భయం, ఎందుకంటే వెంటనే జలుబు చేస్తుంది. అలాగని సీజనల్ ఫ్రూట్స్ అయితే తినకుండా ఉండలేము కదా, అలాగే మనకి ఇష్టమైన ఫ్రూట్స్ అంటే అస్సలు ఆగలేము కదా, ఇవన్నమాట.